హాయ్ అండి. ఇవాళ నేను పర్చేస్ చేసిన ఒక ఆన్లైన్ ఐటెం మీకు చూపించబోతున్నాను. ఇవి చాలా అందమైన బ్యాంగిల్స్, చూసేయండి. ఇవేంటిదంటే ఇవి గ్లాస్ బ్యాంగిల్స్ అండి. చూస్తేనేమో ఇలా మెటల్ బ్యాంగిల్స్ లా అనిపిస్తున్నాయి, కానీ కావండి, ఇవి గ్లాస్ బ్యాంగిల్స్. ఎంత బాగున్నాయి చూడండి. వీటి ఫినిష్ గోల్డ్ ఫినిష్, లోపల మీకు తెలుస్తుంది ఇవి లక్క బ్యాంగిల్స్, గ్లాస్ బ్యాంగిల్సే. అయితే వీటికి ఏంటంటే ఇలా గోల్డ్ పాలిష్ ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఫ్యాన్సీగా, మనమైనా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా ఫ్యాన్సీగా డ్రెస్సెస్ పైన, ఈవెన్ శారీస్ పైన వేసుకోవడానికి బాగుంటాయి. ఇవి 4 ఒక జత అనమాట. ఇవి 4 ఒక పేరుగా తీసుకున్నాను. బాగున్నాయి కదా, చాలా నాకైతే చాలా నచ్చాయి. అంటే నేను ఇప్పుడు నా రెగ్యులర్గా డైలీ నా ఒంటి మీద ఉండేవి ఈ 4 గోల్డ్ బ్యాంగిల్స్, మధ్యలో నేను మట్టి గాజులు వేసుకుంటా. ఇవి ఏంటంటే స్టాండర్డ్ డైలీ, కానీ నేను మారుస్తూ ఉంటాను. ఏదైనా చీరకి తగినట్టు డ్రెస్, నేను డ్రెస్సెస్ కూడా వేసుకుంటాను, డ్రెస్సెస్కి తగినట్టు. నాకు ఇలాంటివి ఫ్యాన్సీ అంటే చాలా ఇష్టం. అయితే నా దగ్గర చాలా కలెక్షన్ కూడా ఉంది, నేను మారుస్తూ ఉంటాను. అయితే డ్రెస్సెస్ కొన్ని సూట్స్ పైన ఈ సెటప్ అంత సూట్ కాకపోవచ్చు. ఇదేంటంటే మన రెగ్యులర్, మన ఇంట్లో చాలా వరకు మనందరం వేసుకునే సెట్ కదా. ఈ 2 గోల్డ్ బ్యాంగిల్స్, మధ్యలో మట్టి గాజులు. ఇది డ్రెస్సెస్ పైకి అంత సూటబుల్గా ఉండదు. జర్నీ చేసేటప్పుడు ఈజీగా మార్చుకోవడానికి, ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు వాటికి కొద్దిగా ఫ్యాన్సీగా ఉంటే బాగుంటుంది కదా. అయితే మొన్న నేను వెతికితే నాకు ఈ బ్యాంగిల్స్ దొరికాయి. ఇవి 4, ఇది ఒక సెట్. ఇంకొక సెట్ చూపిస్తాను మీకు, అవి కూడా ఇంకా చాలా బాగున్నాయి. ఇవి వెడల్పుగా ఉన్న గాజులు, ఇవి సింగిల్గా వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత అందంగా ఎంత బాగున్నాయో. ఇవి చూస్తే నేను ఫస్ట్ మెటల్ బ్యాంగిల్స్ అనుకున్నాను, తర్వాత ఇది ఆన్లైన్లో తీసుకున్నాను మీషోలో. తర్వాత డిస్క్రిప్షన్లో చూస్తే ఏంటో గ్లాస్ బ్యాంగిల్స్. ఎందుకంటే మెటల్ బ్యాంగిల్స్ మనకు అంత, అంటే వేరే డిజైన్స్ ఓకే, ఎంతైనా మనకు గ్లాస్ బ్యాంగిల్స్ ఉన్న బ్యూటీ వేరే వాటిలో రాదు కదా, అందుకని ఇవి తీసుకున్నాను. ఇదిగోండి, రెండు రెండు కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు కొనుక్కోవచ్చు. ఎంత బాగున్నాయో అసలు, నాకు మంచి సూపర్ ఫైండ్ అనిపించింది, అందుకనే మీతో షేర్ చేస్తున్నా. నేనేం చేస్తానంటే, మీకు తెలుసు కదా, నాకు ఏదైనా ఐటెం నచ్చింది అని అంటే నేను మా రవళికి వైషుకి కూడా కొనేస్తాను. వాళ్ళకు కూడా నా చాయిస్ ఇష్టం, చక్కగా వాళ్ళు వాడుకుంటారు కూడా. ఏది నేను కొనిచ్చినా వాళ్ళు చక్కగా వేసుకుంటారు. సో నేను ఈ 3 సెట్స్ ఎందుకు తీసుకున్నానంటే, నాకు ఒకటి, రవళికి ఒకటి, వైషుకి ఒకటి నేను తీసుకున్నా. అయితే ఇది ఏంటంటే రవళి వైషు సైజు 26, నాది 28. కానీ ఇవి ముగ్గురికి సరిగ్గా వస్తున్నాయండి. సైజు బాగుంది, లోపల స్మూత్ ఫినిష్, పైకేమో గోల్డ్ పాలిష్. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి ఈ బ్యాంగిల్స్. అయితే నేను చిన్నవి కూడా తీసుకున్నాను కదా, పెట్టుకొని చూస్తే ఏంటంటే వీటిని మనం చక్కగా పేరప్ చేసి కూడా వేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి, ఇలా కూడా వేసుకోవచ్చు. బాగుంది కదా, ఇదిగోండి. నాకు ఈ ఐడియా నచ్చింది, అరే బాగుంది అని. పిల్లలకు కూడా ఈ సింగిల్ 4 బ్యాంగిల్స్ కూడా ఇంకొక సెట్ తీసిస్తాను. ఎప్పుడైనా వాళ్ళకి నచ్చినప్పుడు ఇలా కాకుండా సింగిల్గా అయినా లేదా 2 సన్నవైనా ఎలాగైనా మనం వాడుకోవచ్చు. కానీ ఎంత అందంగా ఉన్నాయి కదా ఈ బ్యాంగిల్స్, చాలా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి ఏంటంటే డ్రెస్సెస్ పైన వేసుకోవచ్చు, సారీస్ పైన వేసుకోవచ్చు, దేనిపైన అయినా ట్రెండీగాను ఉన్నాయి. ప్లస్ మనకు గ్లాస్ బ్యాంగిల్స్ అండ్ వీటిలో మధ్యలో మనం ఏదైనా స్టోన్స్ మనకు నచ్చింది ఏదన్నా కూడా కలిపి వేసుకోవచ్చు. సో ఇలా వచ్చాయండి ఈ సెట్స్. ఈ మూడు ఒక్కొక్క సెట్ అన్నమాట. ఇదొక సెట్, ఇదొక సెట్, ఇదొక సెట్, ఈ 4 ఒక సెట్. చక్కని glass bangles with gold polish. ఇట్లా కూడా సింగిల్గా ఒక హ్యాండ్కి వేసుకున్నా కూడా బాగుంటుంది కదా, ట్రెండీగా. దీనికి రకరకాలుగా మనం ఎలా స్టైలింగ్ చేసుకుంటే అట్లా కదా. So gold glass bangles with gold polish ఎలా ఉన్నాయి చెప్పండి కామెంట్ సెక్షన్లో. మీకు ఈ బ్యాంగిల్స్ నచ్చాయా చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్.